మామూలుగా జైలు శిక్షలు అంటే యావజ్జీవ కారాగార శిక్షలు ఉంటాయి మహా అయితే, అలాగే ఉరి శిక్షలు కూడా ఉంటాయి. కానీ ఒక తాజాగా పోక్సో కోర్టు ఒక కీలక శిక్ష అయితే విధించింది. ఒక సంచలనంగా మారింది ఇది. ఒక కిరాతకుడికి విధించిన శిక్ష మరణించే వరకు జైలు శిక్ష. ఇంకా అంటే ఇంకా క్షమాభిక్ష కూడా ఉండదు ఇందులో. ఒక రకంగా మరణించే వరకు అంటే అంటే ఇంకా అతను జైల్లోనే మరణించాలి. అలాగని ఉరి కూడా తీయరు, ఎందుకంటే జైల్లోనే అతను చేసిన తప్పేంటో తెలుసుకోవాలి. ఒకవేళ అతనిలో మార్పు వచ్చినా సరే కోర్టు మరణించే వరకు జైలు శిక్ష అంది కాబట్టి బయటకు విడుదల చేసే ఛాన్స్ అయితే ఉండదు. ఇంతకీ ఈ కిరాతకుడు చేసిన పని ఏంటి అంటే ఐదేళ్ల కుమార్తె మీద అత్యాచారం చేయడం. నిజంగా ఎంత దారుణం అంటే అందుకే కోర్టు ఈ తరహా శిక్ష విధించింది. ఐదేళ్ల కుమార్తెపై అత్యాచారానికి పాల్పడిన కసాయి మరణించే వరకు జైలు శిక్ష విధిస్తూ విశాఖపట్నం పోక్సో కోర్టు న్యాయాధికారి తీర్పు చెప్పారు. నగర పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం తిప్పలవలస గ్రామవాసి ఇరవై ఏడేళ్లంట భార్య, ఐదేళ్ల కుమార్తె, ఏడేళ్ల కుమారుడితో విశాఖ వన్ టౌన్లోని జాలర్పేటలో ఉంటున్నారు. భార్యాభర్తల మధ్య వివాదం తలెత్తడంతో ఈ ఏడాది ఏప్రిల్ పదిహేనున పిల్లలిద్దరిని తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. మద్యం మత్తులో తగరపువలస పాత సినిమా హాల్ జంక్షన్ వద్ద ఒక దుకాణం ముందు రేకుల షెడ్లో పిల్లల్ని నిద్రపుచ్చాడు. అర్ధరాత్రి సమయంలో నిద్రపోతున్న ఐదేళ్ల బాలికపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. బాలిక ఏడుస్తుండగా అక్కడ ఆగి ఉన్న లారీ డ్రైవర్ క్లీనర్ చూసి సమీపంలోని సెక్యూరిటీ గార్డు ద్వారా పోలీసులకు సమాచారం అందించారు. భీమిలి పోలీసులు అక్కడ చేరుకుని సీసీ ఫుటేజ్ ద్వారా జరిగిన అఘాయిత్యాన్ని నిర్ధారించుకుని బాలికను చికిత్స నిమిత్తం కేజీహెచ్కి తరలించారు. కేసు దర్యాప్తు బాధ్యతగా మహిళా పోలీస్ స్టేషన్కి అప్పగించారు. అప్పటి ఏసీపీ సిహెచ్ వెంకట్రావు ఈ కేసుకు సంబంధించిన ఆధారాలను పగడ్బందీగా సేకరించి ఫోక్సో కోర్టుకు సమర్పించారు. కేసు విచారించిన న్యాయాధికారి సీసీ ఫుటేజీలను పరిశీలించడంతో పాటు పోలీసులు, వైద్యులు అందజేసిన ఇతర ఆధారాలను పరిగణలో తీసుకుని ముద్దాయికి మరణించేంత వరకు జైలు శిక్ష విధిస్తూ తీర్పు చెప్పారు. మరణించేంత వరకు జైలు శిక్ష విధించడం చాలా అరుదు అనేది కేసు దర్యాప్తు అధికారి చెప్తున్నారు. ఈ కేసులో బాధితురాలకి ఐదు లక్షల పరిహారాన్ని ప్రభుత్వం అందజేయాలని కూడా కోర్టు ఆదేశించింది. నిజంగా ఎంత దారుణం అంటే వీడిని తండ్రి కిరాతకుడు కంటే ఇంకా ఏమైనా పెద్ద పదాలు ఏమన్నా ఉంటే ఉపయోగించాలి. ఐదేళ్ల కుమారుడి మీద, కుమార్తె మీద కన్న తండ్రి అత్యాచయ అత్యాచారం చేయడం అంటే అది కూడా మద్యం మత్తులో. ఓకే, కోర్టు విధించింది కాబట్టి ఆ శిక్ష గురించి ఎలాంటి కామెంట్ చేయలేం, కానీ అంతకుమించి ఏమన్నా కఠినమైన శిక్షలు ఏమన్నా ఉంటే బాగుండేమో అని చెప్పి ఇంక దేవుణ్ణి కోరుకోవాలి.